మీ ఇద్దరు సన్నిహితంగా ఉన్న వీడియో షేర్ చేశారు. రాత్రి పగలు కూడా ఊర్లు పేరుతో ఏకాంతంగా గడిపారు అంటున్నారు.
That means that means అదే
ఇప్పుడు ఎంత ఎంత చేస్తే ఏ ఏ భార్య సహిస్తుంది సార్? రెండేళ్ళుగా అటు ఇటు తిరుగుతున్నారని గుడులకి వెళ్ళారని మీరే చెప్పారు. సో ఆమెకి లోపల హ్యూమిలియేట్ అవుతుంది కదా, ఆవిడ వ్యతిరేకిస్తుంది.
సార్ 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 నేనే భూప్రపంచం మీద తప్పు చేశాను, ఉన్న ఏ మానవుడు తప్పు చేయలేదని కాదు సార్. ఇక్కడ అందరూ చేస్తే అందరి భార్యలు కాపాడుకొని వస్తున్నారు సార్. కాపాడుకొని రక్షించుకొని రాబట్టే ఆ కుటుంబాల ఆ మహాతల్లులు, భారత స్త్రీమూర్తులు ప్రతి మగాడి జీవితాన్ని కూడా కాపాడుకుంటూ వస్తేనే ఆ మగాడి జీవితం వర్ధిల్లుతుంది సార్.
తప్పు చేసిన
మగాడి జీవితం కోటాను కోట్ల కుటుంబ వ్యవస్థల్లో బాగున్నాయంటే ఆ స్త్రీమూర్తి పాదాలకు నమస్కారం, మన భారత స్త్రీమూర్తి పాదాలకు నమస్కారం. భారత స్త్రీమూర్తి ఈ విధంగా ప్రశ్నించడం మొదలు పెడితే ఏ మగాడు బాగుపడలేడు, ఏ మగాడు బ్రతకడు, ఏ కుటుంబ వ్యవస్థ కూడా నిలబడదు. సామాన్యుడి నుంచి ఉన్నతమైన వ్యక్తుల వరకు ప్రతి కుటుంబంలో ఇవి ఉంటాయి, కానీ పరిష్కరించుకునే మార్గాలు వేరు. నేను ముందే మీకు చెప్పాను, నేను తప్పు చేసుంటే నాలుగు గోళ్ల మధ్య మాట్లాడాలి, నేను జోదవాడను. అలాని వ్యసనం నాకు నాకు లేవు, మత్తు పనులు తా ఊగేటట్టు మందు తాగను. నాకు ఏ వ్యసనం లేనప్పుడు నన్ను సముదాయించుకోవడం ఎంత పని, నన్ను కంట్రోల్ చేసుకోవడం ఎంత పని?
ఒక మాధురి వ్యసనం ఉంది, మాధురి దీనిలో పడిపోయారు మీరు
అంటే ఈ ముప్పై సంవత్సరాల్లో ఈ ముప్పై సంవత్సరాల్లో వివాహ జీవితంలో ఒక మాధుర్యం దొరికిందా?
సార్. ఆవిడ మత్తులో పడిపోయారు, అందుకని కుటుంబాన్ని వదిలేశారు.
నేనే చిన్నపిల్లని కాదు. My age is fifty eight. Fifty eight లో ఎన్నో చూశాను, ఈ స్థాయికి ఎన్నో సమస్యలు మెట్లు ఎక్కుకుంటా ఇక్కడికి వచ్చాను, ఎన్నో అధిగమించుకుంటా వచ్చాను. నేనేదో నేనేదో టెంప్ట్ అయిపోయాను, ట్రాప్ అయిపోయాను అన్నది రాదు. నేను చెప్పిన దాంట్లో మనస్సాక్షిగా చెప్పాను.
సార్, ఒకప్పుడు పవన్ కళ్యాణ్ కి ఇలాంటి విమర్శలు చేసే దువ్వాడ శ్రీనివాస్ ఇప్పుడు అదే సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నారు, ఏమంటారు?
ఏం చేస్తాం సార్, తెల్లారి చూశాను, తెల్లారి మీడియాలో చూశాను, అబద్ధం కాదు, మీడియాలో చూశాను. దువ్వాడ శ్రీను అప్పుడు అలా అన్నాడు, మీరు ఇప్పుడు దువ్వాడ శ్రీను ఏడ్ చేశారు అంటే నా జీవితంలో నేను ఇలాంటి ఎదురయ్యి మరి ఏం చేస్తాను? పవన్ కళ్యాణ్ చేస్తుంది రెండో వివాహం, మూడో వివాహం కరెక్ట్ అని నేను అన్ను, నేను చేసినంత మాత్రాన్ని కరెక్ట్ అని ఎలాగంటాను?
ఇప్పుడు కరెక్ట్ అనిపిస్తుంది సార్.
నా పరిస్థితులు నాకు ఎలా దాపురించాయి, ఆయనకి ఏ పరిస్థితులు వచ్చాయో నాకేంటి తెలుసు. ఇప్పుడు ఆయన పరిస్థితి, అందుకే రామారావు గారి జీవితం నేను ఉదాహరణకు తెచ్చాను.
పవన్ కళ్యాణ్ దేవుడే.
ఆయనకే పరిస్థితులు వచ్చాయో వివాహం చేసుకోవచ్చు, పవన్ కళ్యాణ్ గారికి ఏ పరిస్థితులు వచ్చాయో ఆయన వివాహం చేసుకోవచ్చు. నాకే పరిస్థితులు వచ్చాయో మీకు చెప్పాను, అందుకే నేను వివాహం చేసుకోలే.
మీద చేసిన కామెంట్స్ వాణి గారిని అరెస్ట్ చేయాలి. అవ- ఏవైతే లీగల్ గా ఉంటాయో యాక్షన్స్ అవన్నీ ఆవిడ మీద తీసుకోవాలి. చిన్నపిల్లల మీద చిల్డ్రన్ రైట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా యాక్షన్స్ తీసుకోవాలి. పసిపిల్లల మీద చేసిన కామెంట్స్ అన్నిటికీ ఆవిడ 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 పాప చేసిన కామెంట్స్ కి సరైన లీగల్ యాక్షన్ తీసుకోమనండి. లేదంటే నన్ను చావమనండి, నేను ఎలాగే చచ్చిపోతాను.
ఏంటి మేడం, రెండు రోజుల నుంచి వస్తున్న వివాదంలో డిప్రెషన్ గురయ్యారా? ఏం జరిగింది?
నా మీద వచ్చిన ఎలిగేషన్స్ కూడా నేను డిప్రెషన్ గురవలేదండి, నేను స్ట్రాంగ్ గానే ఎదుర్కొన్నాను. కానీ నిన్న నుంచి ఆవిడ నా పిల్లల మీద చేసిన ఎలిగేషన్స్ నేను భరించలేకపోతున్నానండి. ఆ ట్రాల్స్, పిల్లల మీద ఎలిగేషన్స్ నేను భరించలేను. నా వల్ల.